వరంగల్ బీసీలకు ఎదగకుండా అణగదొక్కుతున్నారని తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్ సంఘం అధ్యక్షుడు కొండ దేవయ్య పటేల్ ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ కాచిగూడలోని మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం ట్రస్ట్ భవనాన్ని దేవాదాయ శాఖ ఆధీనంలో తీసుకోవడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. వరంగల్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడు ముష్కమల్ల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు కంటిన్యూషన్.
ఓకే, కానీ అటు చూసుకోండి, అటు చూసుకోండి, చెప్పండి.
మిడిల్ పీరియడ్. ఓకే.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనము ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 10-15 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో ఈరోజు అందరం కూడా మనం తెలుసుకోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నాము, అజ్ఞానంలో ఉన్నాము. మరి రాజకీయాల్లో మరి ఎవరు పుంజాల శివశంకర్ కాడికెళ్ళి, డి శ్రీనివాస్ కాడికెళ్ళి, పొన్నాల లక్ష్మయ్య గారు మరి ఎంతో మంది రాజకీయంగా వస్తున్నారు పోతున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక ముఖ్యమంత్రి అనేది మనం ఇప్పటి వరకు కూడా సాధించుకోలేదు. మరి ముఖ్యంగా ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల మీద ఈరోజు ఎంత జరుగుతుంది, ఈరోజు కులగణనలో అన్యాయం జరిగింది. మనము బీసీలలో 5వ సంఖ్యకి వెళ్ళిపోయినాము. మరి ఈ రోజు వరకు కూడా మన గురించి పెద్దలు, రాజకీయ పెద్దలందరూ ఎంతోమంది ఈరోజు 3 పార్టీలలో ఉన్న 50 మంది ప్రజాప్రతినిధులు ఈరోజు మున్నూరు కాపుల ఓట్లు కావాలి. కానీ ఈరోజు కులము జరుగుతున్న అన్యాయం గురించి చర్చించే స్థాయిలో ఈరోజు మున్నూరు కాపులు ప్రజాప్రతినిధులు లేరని తెలియజేస్తున్నాను. ఈ రోజు మరి ఎండోమెంట్లో కూడా మన ఆస్తిని మళ్ళీ ఎండోమెంట్ ఈఓసి మళ్ళీ స్వాధీనం చేసుకునే వారికి కూడా ఈరోజు పరిస్థితి వచ్చింది. రేపు స్టేట్ కమిటీలో కూడా ఎలక్షన్ కూడా గ్రామ స్థాయిలో ఎలక్షన్ పెడదామంటే మీరు పెట్టనివ్వకుండా ఒక 1000 ఓట్లతోని మున్నూరు కాపు సంఘం తెలంగాణ 8 కులాలను కలుపుకొని ఈరోజు మీరందరూ ఎలక్షన్ చేసినారు. ఈరోజు అయితే ఈరోజు ఎంత బాధపడుతున్నారు. ఎవరయ్యా మున్నూరు కాపులలో వేరే కులాలు ఎందుకు కలపాలి? వెల్లాపులు కానీ, భోగం కానీ, మరి ఎవరు వంజరి మాలి, ఇంకా దాసి సౌకుల ఈ కులాలు ఎందుకు కలపాలి? మున్నూరు కాపులను మున్నూరు కాపులాగా ఉండనియండి. ఎవరికి వాళ్ళు ఎవరి కులంలో వాళ్ళు గౌరవం ఉంటుంది. మన కులంలో వేరే వాళ్ళు కలపడానికి తెలంగాణలో ఉన్న మున్నూరు కాపులు ఎవరు ఒప్పుకోరని తెలియజేస్తున్నాను. ఈ రోజు అయితే ఇంకా పెద్ద పెద్ద మీటింగులు పెట్టుకొని ఈ రోజు చూస్తాను. రేపు జరిగే మీటింగ్ లో అందరూ పటేల్ అని తగిలించుకున్నారు. ఈ రోజు ఎక్కడ పోయింది పటేల్ అనేది? కొండదేవన్న వచ్చి ఎదురు నిలబడి పటేల్ అనేది ఈ రోజు నిర్ణయం చేసే వరకు మీరు రేపు ఓరియంటల్ మీటింగ్ లో పటేల్ అని మీరు పెట్టుకున్నారు. ఇన్ని రోజులు అందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నారు, రేపు 1,00,000 మందితో ఎన్నిక జరిగినప్పుడు అప్పుడు పటేల్ ఏంది మున్నూరు కాపు ఏందని తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా మున్నూరు కాపు సంఘం, తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ అని ఉన్న సంఘంలో మీరు ఉండాలి. వేరే సంఘాలు ఎవరు కూడా మనము ప్రోత్సాహం ఇయ్యద్దు. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పటేల్ కోసం మనం కొట్లాడాలి, మున్నూరు కాపు కోసం, వర్జల్ మున్నూరు కాపు కోసం కొట్లాడాలి. మీరు ఎవరు కూడా పోయి ఈ 8 కులాలు కలిపి మున్నూరు కాపు సంఘం తెలంగాణను మీరందరూ కూడా ఎవరు కూడా ప్రోత్సహించొద్దని ఈ రోజు తెలియజేస్తున్నాను. రేపు కొండ మురళి గారిని, మురళన్న గారిని, మరి కొండ సురేఖ మేడం గారిని, దేవాదాయ శాఖ మంత్రి వారిని కలిసి మన మున్నూరు కాపు ఈ ఎండోమెంట్ విద్యార్థి వసతి గృహం ఈ రోజు ఉన్నది మనం సాధించుకోవడం కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాలని నేను ఈరోజు వరంగల్ జిల్లాలో నేను కోరడం జరుగుతుంది. నాతో పాటుగా వరంగల్ జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నికైన ముసుగుమల సుధాకర్ గారు ఈరోజు మీ ఇద్దరం కలిసి ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొని తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై పటేల్.